కర్నూలు జిల్లా తుగ్గలి మండలం ఉప్పర్లపల్లి పంచాయతీలో సూర్యతండ గ్రామానికి చెందిన శంకర్ నాయక్ భార్య మంజుల పాపాయి ముప్పై ఐదు సంవత్సరాలు. వీరికి ముగ్గురు మగపిల్లలు, ఒక పాప. వీరంతా ప్రతి సంవత్సరం రైల్వే కోడూరు వలసలు వెళ్లి చుట్టుపక్కల ఉన్న పొలాల్లో పనిచేస్తారు. సోమవారం రోజున బొప్పాయి తెంచడానికి దాదాపుగా ముప్పై మంది కూలీలు వెళ్లడం జరిగింది. లారీకి సగభాగము పాపాయి నుంచగా మరొక తోటకే వెళుతున్న సందర్భంలో రైల్వే కోడూరు మండలం అనంతరాజుపేట దగ్గర తక్కువ ఎత్తులో ఉన్న హైటెన్షన్ విద్యుత్ తీగలు లారీ పైభాగాన తగిలి కొన్ని నిమిషాలలో మంటలు వ్యాపించాయి. ఈ ప్రమాదంలో ఒక మహిళ మంజుల వారి మరణించగా మిగిలిన నలుగురికి తీవ్ర గాయాలతో బయటపడడం జరిగింది. మిగిలిన కూలీలు హఠాహుటిన లారీ మీద నుంచి క్రిందకు దూకడం జరిగింది. ప్రమాదం తెలుసుకున్న విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ జిల్లా అధికారులతో మాట్లాడి ప్రమాద ఘటనకు గల కారణాలను అడిగి తెలుసుకుని మృతురాలి కుటుంబానికి ప్రభుత్వ పరంగా అందించాల్సిన సహాయంపై వెంటనే చర్యలు తీసుకోవాలని ఆదేశించడం జరిగినది. ఈ దుర్ఘటనలో గాయపడిన వారిని మెరుగైన వైద్యం అందించాలని సూచించారు.
రేయ్.
ఒరేయ్, లైన్ రా పైన. ఒరేయ్ ఒరేయ్, పైన లైన్ రా.
ఏడే మనిషి.